మిత్రులకు నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరి ప్రతిరోజు మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి ఎన్నో చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈరోజు మనం ఒక చక్కని శాస్త్రీయ అంశానికి, ఈ సందేహానికి సమాధానం కనుక్కుందాం. డౌట్, సందేహం ఏంటంటే, అరచేతిలో వెంట్రుకలు ఎందుకు మొలవవు? ఎందుకు మొలవవు? అరచేతిలో వెంట్రుకలు ఎందుకు మొలవవు అనే ఒక సందేహానికి సమాధానం ఈరోజు శాస్త్రీయపరంగా చూద్దాం. చర్మంలో ప్రధానంగా మూడు పొరలు ఉంటాయి. పై పొర ఎపిడెర్మిస్, ఉల్లిపొరలాగా ఏకకణ ఆచ్ఛాదన అనగా మోనోసెల్యులార్ లేయర్గా ఇది పనిచేస్తుంది. దాని క్రింద ఉన్న ప్రధాన పొర డెర్మిస్. ఇందులో చర్మానికి సంబంధించిన రక్తకేశ నాళికలు, స్వేద గ్రంథులు అనగా స్వెట్ గ్లాండ్స్, చర్మాన్ని మెత్తగా మెరిసేలా ఉంచే తైలాన్ని స్రవించే తైల గ్రంథులు అనగా సెబేషియస్ గ్లాండ్స్ ఉంటాయి. వీటితో పాటు చర్మాన్ని రక్షించడానికి, స్పర్శ జ్ఞానాన్ని పెంచడానికి ఉపయోగపడే వెంట్రుకల్ని ఉత్పత్తి చేసి వాటిని బలీయంగా ఉంచే కేశ గ్రంథులు అనగా హెయిర్ ఫాలికల్స్ కూడా డెర్మిస్లో ఉంటాయి. అయితే అరచేతిలో ఎపిడెర్మిస్ మందంగా ఉండడం వల్ల, మెలనిన్ రేణువులు లేనందువల్ల తెల్లగా ఉంటుంది. అరచేతిలోని డెర్మిస్లో కేశ గ్రంథులు ఉండవు. కొద్ది సంఖ్యలో ఉన్న అవి అభివృద్ధి చెంది లేవు. కాబట్టి పైన ఉన్న మందమైన ఎపిడెర్మిస్ని చీల్చుకొని పైకి వచ్చేలా చేసేంత బలమైన వెంట్రుకల్ని ఈ గ్రంథులు తయారు చేయలేవు. మరి అందుకనే అరచేతిలో వెంట్రుకలు మొలవన్నమాట. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి అరచేతిలో వెంట్రుకలు ఎందుకు మొలవు అనే సందేహానికి సమాధానం విన్నారు. ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.